Welcome to Teerpu nine T V news. జీవన సంకల్పంతో ముందుకు సాగాలి. నిజామాబాద్ తీర్పు నైన్ టీవీ న్యూస్ ప్రతినిధి మొహమ్మద్ యాకూబ్. జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ పక్కన గల గీతా భవనంలో శబ్ద తరంగిణి సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు, విశ్రాంత అధ్యాపకులు సేర్ల దయానంద్ సభాధ్యక్షతన ప్రముఖ కవి, రచయిత తొగర్ల సురేష్ కలం నుండి జాలువారిన సంకల్ప యాత్ర చరిత్ర గ్రంథాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గీతా భవనం కార్యదర్శి, ప్రముఖ సంస్కృత కవి, కీర్తి పురస్కార గ్రహీత మేడిచర్ల ప్రభాకర్రావు శనివారం ఘనంగా ఆవిష్కరించారు. జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతి గీతాన్ని ఆలపించారు. ప్రముఖ అర్షకవి, వైదిక పురోహితులు తిరుమల శ్రీనివాస్ ఆర్య ఈశ్వర స్తుతి ప్రార్థన గీతాన్ని ఆలపించారు. సందర్భంగా కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సీనియర్ కవి విపి చందన్ రావు మాట్లాడుతూ మిత్ర పవిత్ర యాత్ర చరిత్రను అక్షరబద్ధం చేసి ఈ సంకల్పాన్ని పాఠక హృదయాలకు అందించారు. గ్రంథ విస్కర్త మేడిచర్ల ప్రభాకర్ రావు మాట్లాడుతూ అందరికీ సంకల్పాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి జీవన సంకల్పం ఉండాలి. జీవన సంకల్పంతో ముందుకు సాగాలని అన్నారు. ప్రముఖ ఆర్షకవి తిరుమల శ్రీనివాసార్య మాట్లాడుతూ మనో సంకల్పం ఉంటే మన లక్ష్య సిద్ధికై పురుషార్థులై పూర్ణ సంకల్పంతో మనోవాంఛను నెరవేర్చుకోవాలని, ఈ చార్ధామ్ యాత్రను మిత్రద్వయంతో అక్షకరించి సంకల్పంతో ఒక మార్గదర్శిగా ప్రతి పాఠకుడికి ముందస్తు సూచి పాత్రంగా నిలుస్తుందని అన్నారు. కంకణాల రాజేశ్వర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పైలో కాశీయాత్ర చరిత్ర గ్రంథం రాసిన ఏనుగుల వీరస్వామి ఆదర్శనీయుడు. అదే కోవలోకి చెందిన గ్రంథమే తొగర్ల సురేష్ రాసిన సంకల్ప యాత్ర చరిత్ర గ్రంథం అని అన్నారు. దారం గంగాధర్ గ్రంథ సమీక్ష చేశారు. కవులు, సాహితీవేత్తలు, సాహితీ ప్రియులను గ్రంథకర్త తొగర్ల సురేష్ సత్కరించారు. ప్రముఖ ఇంద్రజాలికుడు వేదాంత రంగనాథ్ వ్యాఖ్యానంతో మంత్రముగ్ధుల్ని చేశారు. విశ్రాంత అధ్యాపకులు సేర్ల దయానంద్ మాట్లాడుతూ సంకల్పం పుస్తకం పాఠకులకు అందించడం పట్ల తొగర్ల సురేష్ ను అభినందించారు. రచయిత కవి తొగర్ల సురేష్ మాట్లాడుతూ సంకల్పం పుస్తకం ద్వారా ప్రతి ఒక్కరికి సంకల్పం ఉండాలని తెలపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సాహి యాత్రికుడు తిరునగరి నవనీత్, దంతాల రాజేశ్వర్, ఆడెపు లింబాద్రి, చాకులింగం, గీత దయానంద్, డాక్టర్ పొత్నూరు లక్ష్మణ్, ప్రముఖ ఇంద్రజాలికుడు వేదాంతం రంగనాథ్, వ్యక్తిత్వ వికాస నిపుణులు తిరునగరి శ్రీహరి, కండక్టర్ నర్సయ్య, జనగామ చంద్రశేఖర్ శర్మ, డాక్టర్ గురువారెడ్డి తదితరులు పాల్గొన్నారు.